ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా రెడ్డి గారి లైవ్ కి అటెండ్ అవ్వండి నమస్తే జయ దసరా పండుగ రెండో రోజులోకి వచ్చాను అందరు ఈ రోజు యొక్క అలంకరణ అమ్మవారి పూజా విధానం ఒక్కసారి మాట్లాడదు నవదుర్గా విశేషాలలో ఈ రోజున అమ్మవారు బ్రహ్మచారిణిగా పూజింపబడుతుంది శ్రీశైలం దేవస్థానంలో అమ్మవారికి బ్రహ్మచారిణి స్వరూపంలో అలంకారం చేస్తారు బ్రహ్మచారిణి అంటే ఇవిడే పరమేశ్వరిని వివాహం చేసుకోవటానికి ముందు అమ్మ తపస్సు చేసిందట ఆమె తపస్సుకు వెళ్తున్న అలంకరణ అనమాట కమండలము అవి పట్టుకుని ఒంటరిగా అప్పటికి వివాహిత కాదు అవును కానీ తపస్సుకు వెళ్తున్న ఆ బ్రహ్మచారిని స్వరూపంలో ఆరాధిస్తారు మనం విజయవాడలో అమ్మవారిని గాయత్రి స్వరూపంలో ఆరాధన జరుపుతారు మనం ఇంట్లో చేసుకునేటప్పుడు కూడా గాయత్రి ఆరాధన చేసుకోవచ్చు గాయత్రి సంధ్యాదేవత అంటే సూర్యమండలంలో ఉంటుందని చెప్పబడుతుంది ఈ గాయత్రి ఒక ఛందస్సుగా చెప్తారు గాయత్రి చందహాని అని కొన్ని స్తోత్రాలకు అసలు గాయత్రి ఛందస్సుగా కనపడుతుంది చందో దేవత కూడా మంత్ర అధిష్టాన దేవతగా ఉంటుంది పంచముఖి ఈమె ఐదు ముఖాలలో ఉన్నటువంటి స్వరూపం ఇంకెక్కడా కనపడదు మనకి ఒక్క గాయత్రి మాత్రమే పంచముఖాలలో ఐదు వర్ణాలలో కనిపిస్తుంది ముక్తా విద్రుమ హేమ నీల ధవళ ఛాయ అని చెప్తారు ముక్తా విద్రుమం అంటే ఒకటి ముత్యము విద్రుమం అంటే పగడము హేమ నీల ధవళ హేమ అంటే బంగారపు రంగు నీలం అంటే ప్రంగు ధవళం అంటే తెలుపు ముత్యపు రంగు వేరు తెలుపు వేరు కదా ఈ ఐదు ముఖాలతోటి గాయత్రి మనకి జ్ఞానప్రదాయని ఆమె ఆమెని ఆరాధిస్తే ప్రతివాడికి ఎలాంటి వాడికైనా జ్ఞానం లభిస్తుంది ప్రత్యేకంగా ఏంటంటే సంధ్యావందన దేవతగా గాయత్రి మంత్రాన్ని కనుక మనకు ఉపదేశిస్తారు ఇప్పుడు ఇదివరకు అంటే ప్రత్యేకంగా కొంతమందికే గాయత్రి ఉపాసన ఉండేది అందరూ గాయత్రి మంత్రాన్ని నేర్చుకుంటున్నారు గాయత్రి పరివారం అని ఒక ప్రత్యేకమైన సమాజం కూడా ఉంది వీళ్ళు చక్కగా హోమం అది చేస్తారు ఎలా చేసుకున్నా ఈ రోజున మనం గాయత్రిని ఉపాసిస్తాం అయితే ఈ అమ్మవారికి ఈమె ఐదు రంగుల్లో కనపడుతుంది కదా ఈసారి నీలం రంగు వస్త్రాన్ని సమర్పిస్తున్నారు నీలపు కట్టుకున్న లాంటివి నీలాల్లో ఉన్నాయిగా ఐదారు రకాలు ఏ నీలపు రంగు వస్త్రాన్నైనా మనం అమ్మవారికి సమర్పించవచ్చు అమ్మవారి దీంతో పాటుగా అమ్మవారికి ఏం చేస్తాం మనము రవకేసరి పులిహోర నివేదన చేస్తారు మన ప్రాంతాన్ని బట్టి కూడా కొంచెం ముందుగా మార్పులు ఉంటాయి కానీ రవకేసరి అయినా చేయొచ్చు పులిహారైనా చేసి నివేదన చేయవచ్చు ఈ రోజున మన ఇంటికి వచ్చిన ఏ ముత్తం అయినా మనం గాయత్రి దేవుగా భావించి ఆమెకు చక్కగా బొట్టు పసుపు ఇచ్చి తాంబూలం ఇచ్చి నీలం రంగు జాకెట్ ముక్కలు ఏవైనా తర్వాత నీలం రంగు గాజులు అలాంటివి కూడా మనం సమర్పించాలి అమ్మవారికి సమర్పించేటప్పుడు కూడా మనం బ్లౌజు తర్వాత ఒక వస్త్రం ఏదైనా చీరే సమర్పిస్తే చీర నీలం రంగు ఏదైనా ఒట్టి జాకెట్ బట్టే పెట్టుకుంటాం అనుకో మన ఓపికను బట్టి కదా అవును నీలం రంగు వస్త్రాన్ని సమర్పించారు అయితే మనం కుమారి పూజ చేస్తాం రోజుకొకటి ఈ రోజును చేసే కుమారికి మూడు సంవత్సరాల కుమారిని పెట్టుకోవాలి మనం ఓహో అయితే ఈ మూడు సంవత్సరాల బాలికని త్రిమూర్తి అంటారు ఈ మూడేళ్ల బాలికని మూడు నిండింది అనమాట మూడు సంవత్సరాలంటే మూడో ఏడు కాదు ఓకే మూడు నిండిన బాలిక ఈమెను గనక అంటే మూడేళ్ల బాలికని గనక పూజిస్తే మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క బాలికకి ఒక్కొక్క ప్రయోజనం కూడా చెప్తారు జ్ఞానం లభిస్తుందట ఈ రోజున ఎలాగో గాయత్రి స్వరూపమే కదా మనం చేసుకునేది అవునండి అయితే ఈ గాయత్రి అమ్మవారికి ఏ పువ్వులతో పూజ చేయాలి ఎలాంటి పూజ చేయాలి అంటే గాయత్రి ఆరాధనకి ప్రత్యేకంగా మంత్రం ఎలాగో ఉంది గాయత్రి మంత్రం చెప్పుకుంటాం గాయత్రి అష్టోత్తర శతనామావళి కనిపిస్తుంది శతనామావళి కొద్దిగా అంత కుంకం తీసుకోవటం అష్టోత్తరం చక్కగా నామావళి ఒకటి ఒకటి నామాలు చదువుకుని అమ్మవారిని ఆరాధించుకోవచ్చు విధానం ఏమి దీనికి ప్రత్యేక విధానం ఏమిటంది రోజువారిడి మనం షోడశోపచారాలు చేసుకుంటాం అమ్మవారికి ఒకవేళ మనకి కుదరలేదు పంచోపచారాలే చేసాము పంచోపచారాలు చేసినా కూడా మనం అష్టోత్తరం చదువుకోవచ్చు ఓ ఈ అష్టోత్తరం అనేది షోడశోపచారాలను చేయవలసిన క్రియగానే భావించద్దు అష్టోత్తరం చదివే సమయం ఉంది అర్చన మొత్తం సాంగంగా కుదరదు పర్వాలేదు పుష్పం ఇచ్చి ధూపం దీపం నైవేద్యం తాంబూలం ఈ తాంబూలానికి ముందు ధూప దీపాలకి ముందుగా మనం పువ్వులు పెట్టి దీపం పెట్టుకుంటామా దీపారాధన చేయగానే అష్టోత్తరం చదివేసుకోండి గాయత్రి మంత్రం చదువుకోండి ఒకవేళ మీకు అవగాహన నుండి అలవాటు ఉంటే లెక్క పెట్టుకోండి ఒకటి రెండు మూడు పదకొండు సార్లు ఇప్పుడు చూడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అయిందా ఇక్కడ దాకా మళ్ళీ ఇక్కడికి వెళ్ళండి పది పదకొండు పదకొండు సార్లు మీరు ఇరవై ఒక్కసార్లు చదవాలంటే రెండు తొమ్మిదలు చేసి రెండు తొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇది లెక్క పెట్టుకుని మంత్రం చదువుకోండి లేదా అమ్మవారిది ఒక ప్రత్యేకమైన శ్లోకం కనిపిస్తుంది ఇందాక నేను చెప్పాను కదా ముక్తాభిద్రుమ హేమ నీలధవ ఛాయై ముఖై తీక్ష్ణై యుక్తమిందు నిబద్ధ ముకుటాం తత్వార్థ వర్ణాత్మికం ఇట్లా కనిపిస్తుంది స్తోత్ర రత్నాల్లో స్తోత్ర నిధిలో కనపడుతుంది మామూలుగా గాయత్రి ఆరాధన అనగానే ఈ శ్లోకం సంధ్యావందనంలో ఈ ప్రత్యేక శ్లోకం కనిపిస్తుంది ఆ ఒక్క శ్లోకాన్నైనా మీరు తొమ్మిది సార్లు పదకొండు సార్లు ఇరవై ఒక్క సార్లు మీ శక్తి ఉండి ఓపిక ఉండి సమయం ఉంటే నూట ఎనిమిది సార్లు చదువుకోండి కొద్దిగా కొంచెం పెద్ద శ్లోకం ఓకే అష్టోత్తరమే చేయగలిగితే మంచిది లేదా ఈ శ్లోకాన్ని అయినా కూడా మీరు నూట ఎనిమిది సార్లు చేసుకున్న కూడా విశేషమైన ప్రయోజనం లభిస్తుంది ఎందుకంటే గాయత్రి మనకి బుద్ధి వికాసాన్ని కలిగిస్తుంది సూర్యమండలావర్తిగా ఉంటుంది ఈమె దానివల్ల మనం చూడు రోజు తూర్పు దిగ్గి దండం పెట్టు అని చెప్పుకుంటాం సూర్యుడిని చూస్తూ ఉంటే కూడా బుద్ధి వికాసం కలుగుతుంది ఈ సూర్య మండలంలో గాయత్రిని భావిస్తే ఇంకా బుద్ధి వికాసం కలుగుతుంది ఇలా ప్రత్యేక దినాల్లో దేవి సుప్రసన్నత ఉండే కాలంలో గనక మనం ఆ ఈ దేవతని పదే పదే ఎక్కువ సార్లు గనక మనం చేసుకుంటే రేపు రాదు కదా ఈ ఒక్క రోజుకే ఈ ఒక్క రోజునే మనం గాయత్రి ఆరాధన చేస్తాం ఉదయమో సాయంకాలము మీ అవకాశాన్ని బట్టి తొమ్మిది పదకొండు ఇరవై ఒకటి నూట ఎనిమిది సార్లు అమ్మవారి శ్లోకాన్ని చదువుకోండి ఇంటికి వచ్చిన ముత్తైదువులందరినీ ప్రతి వాళ్ళని ఎప్పుడు కూడా ఈ పది రోజుల్లో దుర్భాషలాడవద్దు పదునైన మాటలు మాట్లాడకండి పోట్లాటకి దారితీసే ఏ అవకాశాన్ని తీసుకోవద్దు సాధ్యమైనంత నిశ్శబ్దంగా ఉండండి చక్కగా ఏదైనా స్తోత్రం చదువుకోవటం అమ్మవారికి మనం చేయగలిగిన నివేదనని రవకేశరి పులిహోర ఎలాగూ ఇస్తారు నీలం రంగుతో ఒక్క అయినా సమర్పించి అమ్మవారిని ఆరాధించుకుందాం రమగారు ఏమన్నా ప్రత్యేకమైన నియమాలు పాటించాలండి ఇప్పుడు ఈ పది రోజులు కూడాను సాధారణంగా మనము దీక్ష అని పెట్టుకుని ఒక ఈ పది రోజులు మనం పూజ చేసుకుంటాం అనుకో అనుకుంటే దానికి సాధారణ నియమం ఏకభుక్తం భూసైనం బ్రహ్మచర్యం ఏకభుక్తం అంటే ఒక పూట తినటం పొద్దున ఏదైనా ప్రసాదంగా తీసుకుని రాత్రికి భోజనం చేయటం రాత్రి సాయంకాలం పూజ అయిన తర్వాత భూసైనం అంటే సాధారణ భర్తలతో కలిసి పడుకోకూడదు మంచం మీద పడుకోకుండా ఉంటే మంచిది ఏ నడు నెప్పో బాధ ఉన్న వాళ్ళ పరిస్థితి వేరే మూడోది బ్రహ్మచర్యం ఇది తప్పదు అయితే మనం ఏకభుక్తం అని చెప్పినప్పుడు మాంసాహార విసర్జన అవసరమే ఈ పది రోజులు చేయకుండా ఉండటమే మంచిది రైట్ నమస్తే రమగారి నమస్తే చే